నెల్లారి ప్రసాద్ మాడుగుల. మన దేశంలో ప్రతి ఒక్కరూ చెప్పే మాట ఒకటే, అవినీతి నిర్మూలించాలని. కానీ అవినీతిని నిర్మూలించాలంటే ముందుగా అవినీతి చేసిన తర్వాత దాన్ని తప్పించుకునే మార్గాలను ముందు నిర్మూలించాలి. దీంట్లో ప్రధానంగా registration ధరలు. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ భూములు లేదా ఆస్తుల తాలూకా registration ధరలు చాలా తక్కువగా ఉన్నాయి. మన దేశంలో ఒక ఎకరా భూమి మార్కెట్ ధర ముప్పై నుంచి నలభై లక్షలు ఉంటే దాని registration ధర మాత్రం నాలుగు లక్షలు ఐదు లక్షలే ఉంది. దానికే స్టాంప్ డ్యూటీ కడుతున్నారు. అయితే ఎవరైనా ఒక వ్యక్తి ఒక ఎకరా భూమిని కొన్నట్టయితే ఆయన ఆ భూమికి ముప్పై లక్షలు ఇచ్చినప్పటికీ కూడా రికార్డు పరంగా అది నాలుగు నుంచి ఐదు లక్షలే విలువ చేస్తున్నట్టుగా ఉంది. దీనివలన అవినీతి చేస్తున్న రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ వేరెవరూ కానీ ము తాము అవినీతి చేసి సంపాదించిన ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి ఆ భూమిని కొన్నట్లయితే వాళ్ళు రికార్డు పరంగా ఐదు లక్షలే చెల్లించి ఆ భూమిని కొన్నట్టుగా చూపిస్తున్నారు. దీనివల్ల అవినీతి చేసి సంపాదించిన సుమారుగా ఐదు వందల శాతం డబ్బులు వాళ్ళకి సక్రమ మార్గంలో వచ్చేస్తున్నాయి. దీనివలనే అవినీతి కూడా తగ్గకపోవడానికి, అవినీతి చేయడానికి వెనుకాడకుండా ఉండడానికి ప్రధానమైన కారణం. అయితే మరొక విషయం ఏంటంటే, ఎప్పుడైనా ప్రభుత్వాలు registration ధరలు పెంచినట్టయితే ముందుగా దానిపై స్పందించి తీవ్ర అన్యాయం జరుగుతున్నట్టు రకరకాల వ్యాఖ్యానాలు చేసేవారు కూడా ప్రధాన పాత్ర రాజకీయ నాయకులదే. కాబట్టి ఈ యొక్క registration ధరల్ని పెంచినట్టయితే దాని వలన రెండు రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. అది ఒకటి, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. రెండు, అవినీతి సొమ్ముని సక్రమ మార్గంలోకి మళ్లించుకునే అవకాశం కూడా తగ్గుతుంది.
మరొక విషయం ఏంటంటే, ఈ యొక్క registration ధరలు పెంచితే నష్టం జరుగుతుంది అని చాలా ఎక్కువ ఆలోచన ఉంది. కానీ అది పూర్తిగా వాస్తవ విరుద్ధం. కారణం ఏంటంటే, ముప్పై లక్షల రూపాయలు ఇచ్చి ఒక ఎకరా భూమి కొనుక్కున్న వ్యక్తి ఒక లక్ష రూపాయలు లేదా లక్ష యాభై వేల రూపాయలు ప్రభుత్వానికి స్టాంప్ డ్యూటీ రూపంలో కట్టడానికి తీవ్రంగా నష్టపోతాడని కానీ ఇబ్బందులు పడతాడని కానీ చెప్పడానికి వీలు కాదు. ఒకవేళ అలా చెప్పినా కూడా అది సహేతుకమైనది కూడా కాదు. కాబట్టి అవినీతిని నిర్మూలించాలనుకునే పరిస్థితి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ యొక్క భూములు ఆస్తుల తాలూకా registration ధరల్ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా పెంచినట్టయితే ఎంతో కొంత అవినీతిని తగ్గించడానికి, అలా అవినీతి చేసి సంపాదించిన వ్యక్తుల అవినీతిని బయటపెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్.